ఎవరికైతే శాంక్షన్ కాలేదో మీరు ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడే చెప్పారు నాకు రెండో విడత ఎవరెవరికి రాలేదు, ఇప్పుడు మీకు వచ్చింది అనుకోండి, మీ బంధువులకి మీకు తెలిసిన వారికి చెప్పి వీటిని అప్లై చేసుకుంటే ఖచ్చితంగా ఆ పెద్ద ఆయన నందమూరి తారక రామారావు గారి కోరిక, మనందరి ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, మా యువ నాయకుడు భావం ఏమరా అంటే, ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ కూడా ఇల్లు లేని కుటుంబం ఉండకూడదు, ప్రతి ఒక్కరూ మంచి ఇండ్లల్లో ఉండాలి, వారి కుటుంబం బాగుండాలి అని భావించే మహానుభావుడు, గొప్ప వ్యక్తి మా నారా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు కొన్ని వార్డులలో చూసిన ఒకటి ఇచ్చుండారు, ఇది మా వార్డు తొమ్మిదో వార్డు, ఎమ్మెల్యే ఉండే వార్డులో ఎమ్మెల్యే కట్టిస్తాడని ఎవరైనా చెప్పినారేమో, ఒకే ఒక ఇల్లు ఇచ్చుండారు తొమ్మిదో వార్డుకి. ఇంకా కొన్ని కొన్ని వార్డులు మూడు నాలుగు కట్టించారు. కొన్ని వార్డులలో నాకు తెలిసిన ప్రకారం ప్రశాంత్ నగరు, అనుప్పల్లి ఇవన్నీ కూడా అక్కడ ఎక్కువ పేదవారు ఉండారు కాబట్టి ఎక్కువ శాతం ఇండ్లు కట్టుకునే అవకాశం కలిగింది. సో ఇటువంటి ఒక గొప్ప ప్రభుత్వానికి ఎప్పుడూ మీరు ప్రజలు మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే మంచి పథకాలతో పాటు మంచి అభివృద్ధి కూడా ఉంటుంది. అప్పుడే మా దొరబాబన్న చెప్పినట్టు హై రోడ్డు డెమాలిషన్ అంటే రోడ్డు పంతొమ్మిది వందల ఎనభై నుండి అది వంద అడుగుల రోడ్డు అని ఉంది.
பாலுக்கு ஃபோன் பண்ணிட்டு கார்டு எத்தனை சொல்லு.
సో ఏ నాయకుడికి నలభై ఐదు సంవత్సరాలు ధైర్యం చాలే, రోడ్డు కొడితే మాకు ఓటేయరు, రోడ్డు కొట్టేస్తే మళ్ళీ నేను ఎమ్మెల్యే కాలేను అనే భయంతోనే గడిచిన ఎమ్మెల్యేలంతా పనిచేశారు.
கார்டு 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 எத்தனை இங்கே வர சொல்லு. Okay okay.
ఒకే ఒక ఎమ్మెల్యేకి భయము భక్తి అంటే లేదు, భక్తి ఉంది భయము లేదు, మళ్ళీ భక్తి లేదు. భయం లేని ఒకే ఒక ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్, మీకు చిత్తూరు ఎమ్మెల్యే. ప్రజలు ఓటేయరు అని చెప్పినారు కదా, వాళ్ళు ఎందుకు వేయరో నేను చూస్తాను అనే పంతం కూడా ఎక్కువ నాకు. రోడ్డు కొడితే ఓటేయరు, రోడ్డు కొట్టి దాన్ని అభివృద్ధి చేసి లైట్లు వేసి రోడ్డు వేసి డెవలప్ చేస్తే ఓటేస్తారు. అంటే పగల కొడితే వేయరు, అది కరెక్ట్, వాళ్ళు చెప్పిన వరకు నిజం అది. అయితే పగలగొట్టిన రోడ్డుని మళ్ళీ అద్భుతంగా తయారు చేసి లైట్లు వేసి మనం ప్రజలకు అక్కడ ఏం కావాలో చేస్తే అప్పుడు ఓటేస్తారు. కాబట్టి చిత్తూరు మున్సిపాలిటీలో కార్పొరేషన్లో డబ్బులున్నా లేకపోయినా మా కమిషనర్ గారు నేను అడగంగానే నా మాదిరి ఆయనకి నో అనేది తెలియదు. నన్ను చాలామంది తిడతా ఉంటారు, ఎవరు ఏమడిగినా ఉందా లేదా చూడకుండా చేద్దాం చూద్దాం ఎస్ అంటావు, కొంచెం ఆలోచించి మాట ఇయ్యి అంటాడు. మాట ఇచ్చే ముందు ఆలోచించన్నారు, కానీ మాట ఇచ్చినాక ఆలోచించమని చెప్పలేదు కదా. నేను మాట ఇస్తే చేసి తీరుతా. కమిషనర్ గారు ఏమైనా కానీ డబ్బున్నా లేకపోయినా మనం ఆ పని చేయాలంట. పాప ఆయన దాన్ని సూచా తప్పకుండా పాటిస్తారు. ఇంకా మా మేయరమ్మ ఉంది, ఏం అడగదు. మా జీజేఎం సారు మంచి పని చేస్తున్నాడు, ప్రజలకి మీరందరూ బాగుంటారు కాబట్టి మేము కూడా మా ఎమ్మెల్యే గారు ఏం చెప్తే అది చేస్తున్నామంటూ పొద్దున ఎనిమిదిన్నర నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు నాతో పాటు తిరుగుతూ ఉంటుంది. అంటే ఆమెకు అర్థమైపోయింది, మేయర్గా మనకంటే కూడా మా ఎమ్మెల్యే కొన్ని మంచి ఆలోచనలు తెలుసు కాబట్టి ఆయన బాటలో మనం పోతే మనకు కూడా మంచి పేరు ఉంటుందని ఎక్కడ కూడా నో అని చెప్పలే. ఆమె కూడా నా మాదిరి మారిపోయింది. ఇక ఆల్రెడీ మేయర్గా పనిచేసి అనుభవం ఉండి ఒక నియోజకవర్గానికి కాదమ్మా నాలుగు నియోజకవర్గాలకి నీ సేవలు ఉండాలని మా ముఖ్యమంత్రి గారు దాన్ని గమనించి ఇంకొక మాజీ మేయర్ అమ్మని ప్రస్తుత చుడా చైర్మన్గా నియమించారు మా ముఖ్యమంత్రి గారు. వారు హేమలత గారు. వారు చెప్పినా చెప్పకపోయినా ఒక మాట అయితే చెప్తారు, అన్నా డబ్బులు లేదు దానికి ఎలా అని, నీకు ఇష్టం వచ్చినట్టు చేయమ్మా, డబ్బులు వస్తుంది అప్పుడు ఖర్చు పెడతాము అన్న. పాపం ఆవిడ కూడా అనుభవం ఆల్రెడీ మేయర్గా చేసింది కాబట్టి కష్టపడిన వ్యక్తిగా సమస్యలన్నీ తెలుసు. కానీ సమస్యలన్నిటికీ మూలధనం డబ్బే కావాలి, ఆ డబ్బుని ఏదో రకంగా చేయాలా, మనం అన్నీ చేద్దామంటూ ఆవిడ కూడా పొద్దున ఎయిట్ థర్టీకి అటెండెన్స్ మాదిరి రోజు వచ్చి ప్రజల మధ్యలో తిరుగుతూ ఉన్నారు. ఇక నలభై రెండు సంవత్సరాలుగా ఒక పెద్ద ఆయన ఉన్నాడు ఈ చిత్తూరుకు. చెప్పే పని లే, అప్పుడే పుట్టినా నేను, నేను పుట్టే టైంకి రెడీగా ఉన్నాడు మైక్ ఎత్తుకొని. యాడ పోయినా చిత్తూరులో ఫస్ట్ దొరబాబు అన్న అంటారు. ఎందుకు? ఆయన నేను ఉండానని నలభై రెండేళ్ళు ఈ పార్టీ పెట్టినప్పటి నుండి ఈ పార్టీలోనే ఉన్నాడు. పదవులు ఉన్నా లేకపోయినా, ఎవరు ఏ కష్టమని పోయినా, నాయకులు ఎందరో వచ్చి వెళ్ళిపోయినా, నాయకులు నాయకత్వం మారిపోయినా ఒక అతను మారలేదు. ఎవరు అతను? బాగా చెప్పండి. ఎస్, ఈ పార్టీ ఉన్నన్ని రోజులు ఈ పార్టీ పెట్టిన మహనీయులకు అందరికీ దొరబాబు అన్నట్టే భలే అభిమానం. మీకు తెలుసా లేదో? చాలా మంది వస్తారు పోతారు స్వార్థంగా. రాజకీయ నాయకులు ఈరోజు ఎమ్మెల్యే సీట్ ఇస్తానే నేను ఈ పార్టీ అంటారు. సీట్ ఏమైనా ఇవ్వమంటే వెళ్ళిపోతారు. సీట్ ఇచ్చినా ఇవ్వకపోయినా, అధికారం ఉన్నా లేకపోయినా, ఇది నా పార్టీ, ఇది నా ఊరు, నా ప్రజలకు నేను ఏమన్నా చెయ్యాలి అని అనుక్షణం పార్టీ ఆఫీస్లోనే ఉంటాడు. అవునా? మరి క్లాప్స్ కొడితే కదా ఆయన మీకోసం పెళ్ళాం బిడ్డలు పండుగలు పబ్బాలు అన్నీ వదిలిపెట్టి ఎవరి కోసం ఉన్నాడు? మీకోసం ఉన్నాడు. ఇక మిగతా నాయకులందరూ ఇక్కడున్న కొత్తగా ఎలక్ట్ అయిన మొదలియార్ కార్పొరేషన్ చైర్పర్సన్గా మా త్యాగరాజ్ అన్న ఎప్పుడూ అట్లే ఉంటాడు, ఏమీ తెలియని అమాయకులు లెక్క ఉంటాడు. ఇక మా ఝాన్సీ వెంకటేష్ గారి మా అన్న హెచ్హెచ్ అంటూ ఉంటాడు, హస్బెండ్ వెంకటేష్ గారు, ఆయన కూడా పార్టీకి చాలా ఆనెస్ట్గా పనిచేసినందుకు వారికి కూడా మ్యాంగో యార్డ్ చైర్మన్ పదవి ఆయనకు రావాలి. కాకపోతే ఆయన త్యాగం చేశాడు. నేనంటే నా భార్య, నేను ఆవిడ సగమే కదా ఇచ్చేయండి అన్నాడు. వాళ్ళ భార్యకి ఇచ్చినాము. ఓటేస్తే మంచి పథకాలు వచ్చి మీతో పాటు అందరూ ప్రయోజకులు అవుతారు. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి వారే ముందుండి నడిపించిన ఏఈ గారు, హౌసింగ్ ఏఈ గారు, అలాగే డిఈ గారు, ఇంకా వారు ఈఈ గారు, ఇంకా వారందరూ. మీ పేరు సార్? మా చిత్తూరులో ఎప్పుడూ twenty twenty five years back చూసిన ఇండ్లు కూడా ఇంకా అట్లే ఉన్నాయి. ఈసారి ఇంకొంచెం నేను ఒక ఇద్దరు ఎక్స్ట్రా పెడతాను. పాపం కొందరికి తెలీదు ఎలా అప్లై చేసుకోవాలి, ఏం చేయాలని. ఈ ఆరు వందల అరవై రెండు కాస్త పన్నెండు వందల యాభై అయిపోవాలి రేపుసారికి. అంటే నిజాయితీ పరులే గుర్తిస్తారు. నేను కూడా రిక్వెస్ట్ చేసుకుంటా ముఖ్యమంత్రి గారిని, ఎక్కడ గుడిసెలు లేని చిత్తూరుని చేసే బాధ్యత నేను చెప్పున్నా, స్మార్ట్ సిటీ చేస్తాను అని. అందుకని అప్పుడే చెప్పినట్టు ఇరువారం నుండి తానా చెక్ పోస్టు, ఇటు కలెక్టరేట్ నుండి మురకంబట్టు దాకా అన్ని రోడ్లు కొట్టేస్తా. రోడ్ల పైన ఎక్కడ గుడిసె ఉన్నా ఒప్పుకోను. రెండోది, ఎక్కడైనా గుడిసెలు వేసి ఉంటే కూడా వాటిని మీ డబ్బులతో కట్టించేస్తాం. మనకి ఎక్కడ కూడా గుడిసె కనిపించకూడదు. పాకలు, గుడిసెలు, షీట్లు ఇండ్లు వేసుకొని ఉండేది చిత్తూరులో చూడకూడదు. దానికి కావాల్సిన సహకారం ప్రభుత్వము, మా అధికారులు ఉంటారు. మీకు ఎవరికైనా ఎవరైనా రెస్పాండ్ కాకపోతే ప్రజావేదికకి ఒక అర్జీ ఎత్తుకొని వచ్చేయండి. ఆ అర్జీ చూడంగానే మీ ఇంటికి మనిషి వస్తాడు, మీ డీటెయిల్స్ రాసి వాళ్ళకి సబ్మిట్ చేస్తాడు. ఓకేనా? అందరికి all the best. Thank you so much. అందరినీ గమనించినాను, ఎందుకో కొంచెం నిరుత్సాహంలో ఉండారు. అంటే ముందు ఈ అరవై వేల రూపాయలు పెట్టి మేము ఇది ఫౌండేషన్ వేయాలి కదా, ఆ డబ్బు ఎట్లా అన్నట్టుగా కనిపిస్తూ ఉంది నాకు చూడబోతే. నిజమేనా? అవునా? నాకు అర్థమయ్యా, ఏమరా రెండున్నర లక్షలు ఇచ్చినా డల్గా ఉండారంటే ఇస్తారు, ముందుగా అరవై వేలు ఏడు నుండి తెచ్చి ఆ ఫౌండేషన్ వేసేది అని చాలామంది డల్గా ఉండారు. అదే గమనించిన నేను. ఇప్పుడు వీళ్ళకి అరవై వేలు ఎవరైనా పెట్టి ఒకవేళ కాంపౌండ్ ఇది బేస్మెంట్ వేస్తే ఆ డబ్బు వాళ్ళకి ఇస్తారా మాకు ఇస్తారా సార్? ఓ దాంట్లో చాలామంది మంచోళ్ళు ఉంటారు, కొందరు వేరే వాళ్ళు డబ్బులు ఇచ్చి కట్టినాక వాడికి ఎగిరేస్తే ఇలా వాళ్ళ సమస్య నాకు అర్థమైంది. ఇప్పుడు ఇది అరవై వేలు అంటే పాపం పట్ట ఇల్లు సైట్ లేని వాళ్ళకి సైట్ ఇచ్చినాము, ఆ సైట్లో కట్టలేని వాళ్ళకి ఇప్పుడు కట్టుకునే డబ్బులు ఇస్తున్నారు. ఓ ఇది డ్వాక్రా గ్రూప్లో ఉండే వాళ్ళకి మాత్రమే ఇస్తున్నారా? సో డ్వాక్రా ద్వారా ఇస్తారా ఫస్ట్? ఓ ఈ అరవై వేలు కూడా లోన్ ఇస్తారా? Very good. అట్లయితే ఇంక సంతోషంగా ఉండండి. నేను వాళ్ళు ఏమన్నా ఈకపోతే ప్రతి ఒక్కరికి అరవై వేలు ఇచ్చేసి వాళ్ళ దగ్గర తీసుకుంటామని నేను ప్లాన్ వేస్తాం.
కానీ డల్లుగా ఉంటారు కదా, ఏం చేయాలని ఆలోచిస్తాను అప్పటి నుండి కూర్చొని. అరవై వేలే కదా ప్రతి ఒక్కరికి ఫౌండేషన్ వేయించేసి వాళ్ళ దగ్గర తీసుకుంటామని ఆలోచనతో అడిగా. కానీ మా కమిషనర్ గారు అందరూ డ్వాక్రా గ్రూప్లో ఉన్నారు, వాళ్ళు కావాలంటే లోన్ ఇస్తాము అన్నారు. మరి అరవై వేలు లోన్ వచ్చి, ఇల్లు కట్టుకునే డబ్బులు వచ్చి, సైట్ ఫ్రీ ఇచ్చి ఖుషీగా ఉండాలి కదా. మీరందరూ ఫస్ట్ తెలుగుదేశం పార్టీని ఎందుకు గుర్తుపెట్టుకోవాలి తెలుసా? మా పార్టీ సింబలే కూడు గుడ్డ నీడ. ఒక మనిషికి ఏవి అవసరమో వాటిని తెలుసుకొని ఈ పార్టీని పెట్టిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆయన ఈ రోజు కాదు, ఆ రోజే ఆలోచించాడు, పేద ప్రజలకు ఇల్లు ఉండాలి, తినడానికి కూడు ఉండాలి, మనిషి కట్టుకోవడానికి బట్టలు ఉండాలి.
బాలు మీటర్లు పడితే మీటర్లు పడి బాలకు ఫోన్ பண்ணிட்டா இங்க வந்து சொல்லு. கா அங்கே ஒரு கார்டு கேட்டு
అంటే కూడు గుడ్డ నీడ, నీడ అంటే ఇల్లు.
நம்ம வேற
ఈ మూడు కలిపిందే తెలుగుదేశం పార్టీ.
இல்லை இல்லை, இங்கே
టీడీపీ అంటే ఈ మూడు అక్షరాలకి విలువ.
ஆ
ఎప్పుడైనా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడు మాత్రమే నిజమైన సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతాయి. మేము వాటిని కంటిన్యూ చేస్తాము అని నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఈరోజు వాళ్ళ అబ్బాయి నారా లోకేష్ గారు కావచ్చు, మా యువ నాయకుడు.
சாவு போகிறோம். எங்கே தெரியுமா சாவா? இந்த பக்கம் அதுக்கு இங்கே இல்லை, சித்தூரில் இல்லை. ஆடு சித்தூர்
అంటే ఒక తాత లెజెండరీని తండ్రి కంటిన్యూ చేస్తాడు, తండ్రి లెజెండరీని మనమడు కంటిన్యూ చేస్తాడు.
எத்தனை போட்டு ஆண்டா கார்டு அனுப்பிடு, இன்னொரு கார்டு அனுப்பிடு.
ఇక్కడ మా నందమూరి కుటుంబంలో మా బాలయ్య బాబు కూడా కంటిన్యూ చేస్తున్నాడు.
பசரண்ணா
అంటే ప్రజల కోసమే పనిచేసే కుటుంబం ఏదన్నా ఉంది అంటే అది నారా అండ్ నందమూరి కుటుంబం మాత్రమే. అంటే అర్థం కాలేదు మీకు, నేను మరీ డెప్త్గా పోయి చెప్తున్నా కాబట్టి
மசாலா பிரியோ
పంతులు గారు చెప్పినట్టు ప్రవచనాలు చెప్తే బాగా క్లాప్స్ కొడతారు, నిజాలు చెప్తే ఎవరు కొట్టేలే క్లాప్.
ஏடா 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 ஏடா
కాదు, నందమూరి తారక రామారావే కదా ఫస్ట్ ఇండ్లు ఇవ్వాలని ప్రారంభించింది.
ஒன்னே அண்ணா
అవునా? కనిపిస్తా నేను ఎవరు?
వద్దు.
మీ అందరికీ ఎక్కడైనా ఏమైనా సమస్య ఉంటే కూడా మీరు దయచేసి పోండి, వాళ్ళు మీ సమస్యల్ని తీరుస్తారు. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా చాలా నిజాయితీగా ఉండే నాయకత్వాన్నే కోరుకుంటుంది. మేము కూడా ఎక్కడైనా ఒకరు తప్పు చేయొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ మేమందరూ కూడా పార్టీలో ఉన్నవారు కరెక్ట్గానే ఉంటారు. ఎక్కడో ఒకరు పేరు చెప్పుకొని తప్పు చేసినా మా దృష్టికి తీసుకురండి, మా నాయకుల దృష్టికి తండి, ఖచ్చితంగా వాటిని క్లియర్ చేసే బాధ్యత మేము తీసుకుంటాం. వన్స్ అగైన్ ఎవరైతే ఈ ఆరు వందల అరవై రెండు ఇండ్లు శాంక్షన్ వచ్చిందో మీకు ఏమన్నా డబ్బు సమస్య ఉంటే కూడా మా కమిషనర్ గారు చెప్పినట్టు డ్వాక్రా గ్రూపుల ద్వారా లోన్ తీసుకొని కట్టుకోండి. మీ అందరు కట్టుకునే ఇంకేమన్నా సమస్య వచ్చిందా అప్పుడే నా డోర్ తట్టండి, ఓకేనా? Right, all the best.
వరము. ఆ వరాలు పొందుకోవాలంటే ముందుగా మన మోడీ గారికి, మన చంద్రబాబు నాయుడు గారికి, మన లోకేష్ గారికి, మన చిత్తూరు గురజాల జగన్మోహన్ గారికి, మన జిల్లా కలెక్టర్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి గట్టిగా చప్పట్లు కట్టాలని కూడా కోరుకుంటున్నాను.
మీరు రెండున్నరకు, రెండు గంటలకు, ఒక గంట, ఒకటిన్నర కూడా వచ్చారు. మీరు అనుకోవచ్చు మనం ఎప్పుడు వచ్చాము, ఎమ్మెల్యే సార్ రాలేదే అని తిట్టుకున్నారో ఏమో అని మాకు తెలియదు. కానీ నాకేమో గబగబాని భయంగానే ఉన్నింది, ఎక్కడ వెళ్ళిపోతారో, బాగుంది, బాగా అరేంజ్మెంట్ చేసి ఉంటామే అని. కానీ సారు కూడా కొన్ని కారణాల వల్ల మనకు సారు కూడా ప్రజా దర్బారు ఉన్నది కాబట్టి, మళ్ళా బద్రీ సార్ కూడా మరణించారు కాబట్టి సార్ను కూడా కలిసేసి వచ్చారు, అందువల్లే లేట్ అయింది. సార్కైతే మా ఎమ్మెల్యే సార్కైతే మన మహిళలంతా ఇంత ఇదిగా ఎత్తుగా ఉన్నారంటే చాలా సంతోషము. చాలా ఎక్కువసేపు కూడా మాట్లాడతారు. ఈ రోజు పోయింది మీరు ఏడు గంటలకే, అది తెలిసిపోయింది మాకు. సారు బాగా మాట్లాడతారు, ఇంకా ఎదుగా ఎక్కువగా చెప్పేదానికి లేదు. మంచిగా ప్రభుత్వం ఇచ్చే ఇల్లు కట్టుకోండి మీరు. ఒక ఇల్లని మనకు ఉండాలి. ఇల్లని ఉంటేనే మనం కడుపుకు అన్నం లేకపోతే కూడా నీళ్ళు తాగేసి కూడా పండుకోవచ్చు. చాలామంది మాకు ఛాంబర్లో ఏడ్చేవాళ్ళు, అమ్మా మాకు వల్ల రెంట్ కట్టేదానికి కాలేదు తల్లి, మాకు ఎప్పుడు పూనా పిల్ల ఇస్తారని అడిగేవారు. కానీ అది కూడా చేస్తారు. కానీ సొంత ఇల్లు కూడా మనకు ఉండాలి కాబట్టి ప్రభుత్వం ఇచ్చే లోన్ మీరు లబ్ధి పొందుకొని మంచిగా కట్టు కట్టుకోవాలని కూడా కోరుకుంటున్నాను. జై హింద్, జై.
సహకారంతో ప్రతి ఒక్కరికి కూడా రెండు లక్షల యాభై వేలు ఇస్తున్నారు. దీంతో పాటు మీకు మన ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఇసుక రేట్లు అన్నీ కూడా తగ్గడం జరిగింది. ఇప్పుడు జిఎస్టీ ద్వారా కమ్మీ కానివ్వండి అన్నీ. కాబట్టి దీనికి కొంత అమౌంటే కదా అని స్టార్ట్ చేసి వదిలేకుండా అందరూ కూడా ఫుల్ ఫ్లెడ్జ్గా కంప్లీట్ చేసుకోవాలని కూడా మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఒక్కసారి మీరు బేస్మెంట్ అలా స్టార్ట్ చేసి వదిలేస్తే మళ్ళీ చాలా వరకు ఇప్పుడు కొంతమందికి ఇల్లు మళ్ళీ రాలేదనేది ప్రాబ్లం అక్కడే ఉంది. బేస్మెంట్ స్టార్ట్ చేసి వదిలేసి మళ్ళీ ఎప్పుడు ఇంకో స్కీమ్ వచ్చినప్పుడు మళ్ళీ అప్లై చేసుకుంటే ఆల్రెడీ ఒకసారి మీకు ఇల్లు శాంక్షన్ అయిపోతే మళ్ళీ ఇల్లు అనేది రాదు. కాబట్టి ఇప్పుడు ఎవరైతే శాంక్షన్ అయి ఉందో ఇన్ని రోజులు వెయిట్ చేశారు కాబట్టి ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ కూడా తప్పకుండా మీరందరూ కూడా ఈ అమౌంట్ నాలుగు విడతలుగా వస్తుంది. దాన్ని అన్నింటినీ కూడా మీరు సక్రమంగా వినియోగించుకొని మీరు సంతోషంగా ఉంటే చంద్రబాబు నాయుడు గారు కూడా మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నందుకు ఆయన కూడా తృప్తిగా ఉంటారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి కూడా చెప్పేది ఒకటే, మీ అందరూ సంతోషంగా ఉండాలి, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి, అప్పుడే మన రాష్ట్రం కూడా అభివృద్ధి విధంలో వెళ్తుంది అనేసి. ఆ విధంగానే ఆయన చెప్పిన ప్రతి ఒక్కటి కూడా పింఛన్లు కానివ్వండి, తల్లికి వందనం కానివ్వండి, స్త్రీ శక్తి కానివ్వండి, ప్రతి ఒక్కటి ఇచ్చిన ప్రకారం జరుగుతుంది. ఇక్కడున్న మహిళలందరూ కూడా ఫ్రీ బస్సు యూజ్ చేసుకుంటున్నారు కదమ్మా. దానివల్ల ఎవరైతే రెగ్యులర్గా వెళ్తున్నారో మీ అందరికీ తెలుస్తుంది ఒక నెలకి మీకు ఎంత సేవ్ అవుతుందో అమౌంట్, అవునా కాదా?
కాబట్టి మిమ్మల్ని ఆర్థికంగా కూడా ఆయన ఆదుకోవాలనే ఉద్దేశంతోనే ఇన్ని సంక్షేమ పథకాలు పెడుతున్నారు. మీరందరూ కూడా వీటిని సద్వినియోగం చేసుకొని సంతోషంగా ఉండాలని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అండి.
మరి పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి ఈరోజు ఆరు వందల ఇరవై రెండు ఇండ్లు, అంటే జిల్లాలో ఎక్కువ భాగం మనకే వచ్చాయి. అది కూటమి ప్రభుత్వం చేసిన కృషి. అంతేకాదు, ప్రతి ఒక్కరికి ఒక కల ఉంటుంది, ఏది సొంత ఇల్లు కావాలని. అమ్మా, మీకు నేను ఏమనుకోకుండా పోతే చెప్తా, నేను డెబ్బై ఏళ్ళు అయింది, ఇప్పుడు దా ఒక అపార్ట్మెంట్ తీసుకొని కట్టుకుంటున్నా. మీకేమనంటే అప్పుడే చంద్రబాబు నాయుడు ఇల్లు ఇచ్చేసాడు అందరికీ, డబ్బు కూడా ఇచ్చాడు, రెండు లక్షల అరవై వేలు ఫేస్డ్ మేనర్లో. బేస్మెంట్ కడితే అరవై వేలు, మోల్డింగ్ వేస్తే అరవై వేలు, మరి ఇటుకలతో ఇది చేసుకుంటే అరవై వేలు, లాస్ట్లో డెబ్బై వేలు. మరి ఇంత అదృష్టం ఎవరుకుంటుంది? దానికి తోడు ఇప్పుడే కూడా మా చైర్మన్ చెప్పేశారు, ఇసుక ఫ్రీగా వస్తూ ఉంది ఇప్పుడు. అంటే ఓన్లీ ట్రాన్స్పోర్ట్ వేసుకుంటే సరిపోతుంది. కమ్మి కానీ సిమెంట్ కానీ జిఎస్టీలు తగ్గించారు. అందువల్ల మీరు కూడా ఒక లక్ష ఒకటిన్నర లక్ష తీసుకుంటే మీకు కంపల్సరీగా మంచి ఇల్లు మీకు తయారవుతుంది. అదేవిధంగా ఎమ్మెల్యే గారిని మీ తరపున రిక్వెస్ట్ చేస్తున్నా, ఇప్పుడు టిడ్కో ఇల్లు ఉన్నాయి. అదే మాదిరి ఇక్కడ మన కొంగాడి పెళ్లికల అవతల మరి అక్కడ కూడా ఒక నాలుగు ఎకరాలు డీకేటీ లాంటివి చూసి పెట్టారు. అప్పుడు దానికి కూడా కానీ టిడ్కో ఇల్లు కానీ కానీ తీసుకురాగలిగితే మనకు ఈ చిత్తూరు ఈ సరౌండింగ్స్లో ఉండే ఒక ఏడు ఎనిమిది వార్డులకి అది దగ్గరగా ఉంటుంది, కన్వీనియంట్ కూడా ఉంటుంది. ఆ విధంగా టిడ్కో ఇల్లు కూడా తీసుకురావాల్సిన బాధ్యత ఉంది.